Telugu వాళ్ళందరికీ నమస్కారం. మనం ఇప్పుడు కార్తీక మాసంలో ఉన్నాం. నేను ఖజురాహో గుళ్లలో చాలా ప్రాముఖ్యమైన కందార్య అంటే కందరం అంటే గుహ లోపల ఉన్న పరమేశ్వరుడి దేవాలయంలో ఉన్నాను. ఈ రానున్న కార్తీక మాస పౌర్ణమి రోజు అంటే బుధవారం నాడున నవంబర్ ఐదు తెలుగు వాళ్ళు అందరూ కూడా పరమేశ్వరుని ఆరాధించి ఆ రోజున పరివారం, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రం, అదేవిధంగా భారతదేశం కూడా ఉజ్వల భవిష్యత్తు వైపు వెళ్లాలని చక్కటి జ్యోతి ప్రజ్వలన చేసి ఒక మంచి కోరుకోవాలని అందరినీ విన్నవించుకుంటున్నాను. ఈ కార్తీక పౌర్ణమి రోజు పౌర్ణమి వెలుగులో ప్రతి ఒక్క కుటుంబం కూడా అదృష్టాన్ని, సౌభాగ్యాన్ని, సంతోషాన్ని ఆ పరమేశ్వరుని నుంచి ఆశీర్వచంగా పొందాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర.